ఓపెన్ చేసి స్కిప్ చేయకుండా ఒక ఫోర్ మినిట్స్ థర్టీ ఫోర్ సెకండ్స్ ఉంది సాంగ్ మనందరం చూద్దాం స్కిప్ చేయొద్దు ఎవరు ఫోర్ మినిట్స్ థర్టీ ఫోర్ సెకండ్స్ ఈ సాంగ్ అందరం చూద్దాం సాంగ్ ఓపెన్ చేసి స్కిప్ చేయకుండా ఫోర్ మినిట్స్ థర్టీ ఫోర్ సెకండ్ సాంగ్ చూడదు బాబుని ఆశీర్వాదాలు ఇచ్చడానికి వచ్చిన మీడియా మిత్రులకి కూడా అలాగే ప్లే చేయడం దయచేసి ది సాయి పర్సెంట్ అండ్ అన్నా బట్ బాబు మొన్న హాస్పిటాలిటీ అయినప్పుడు సొసైటీలో జరుగుతున్న విషయాల్ని మనసుకి తట్టి లేక హుద్ధమైన పాట దాన్ని కోసం ఇప్పుడు ఒక ఇప్పుడు మన రోటరీ క్లబ్ అధ్యక్షుడైన మా రజ్ సాన్న గారు మాట్లాడే కోరుతున్నారు रा सर ౌండ్ మ్యూజిక్ నానే ఉంటే అప్పుడు మేడం సాంగ్స్ పెడతామా అది ఇది అంటారు ఇండస్ట్రీ కానీ లేదంటే ఈ యొక్క సాంగ్ సంబంధించిన మ్యూజిక్ సంబంధించిన కానీ తక్కువ మంది మనం చూడగానే గా అట్రాక్ట్ అయ్యేది సంగీతానికి మరియు మూవీస్కి కాబట్టి ఇక్కడి నుంచి మాకు మంచి ఆనిమూత్యం లాంటి ఒక తమ్ముడు సాయి సార్ గట్టిగా చెప్పటంతో ఆయన ఎంకరేజ్ చేద్దాం ఎందుకంటే ఇప్పుడు మైక్ పట్టుకుని మాట్లాడడం అనేది చాలా అరుదైన విషయం ఇంకోటి ఏంటంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఇంత చిన్న వయసులోనే ఆయన సొంతగా ఒక బాణీలు కట్టి సంగీతాన్ని ప్రిపేర్ చేసుకొని ఆ రకంగా పాట పాట పాడడం కానీ లేదంటే సంగీతాన్ని ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దడం అనేది విషయం కాదు ఎందుకంటే ఆయన పుట్టి పెరిగినటువంటి వాతావరణం చిన్న గ్రేట్ నుంచి ఒక పైకి రావాలనే ఒక సంకల్పం ఏదైతే దృఢ ఆశయం ఉందో అది ఆయనను ప్రేరేపించిందని నేను అనుకుంటున్నాను ఆయన కష్టాలు కావచ్చు ఆయన పాట ఇబ్బందులు కావచ్చు దాని నుంచి ఒక సంగీతము అండ్ ఒక గానము అండ్ ఒక ఆలోచన రేకెత్తించి ఆయనను ఈ స్టేజ్కి తీసుకురావడం అనేది నిజంగా ఆయనను ప్రేరేపించవే అని నేను అనుకుంటున్నాను ఆయన ప్రోత్సహిస్తున్నటువంటి రోటరీ క్లబ్కి అలాగే మన మిత్రులందరికీ మొన్న నా దగ్గర కూడా వచ్చి మాట్లాడుతుంటే ఈ అబ్బాయి ఏం ఏం చేయగలుగుతాడని అనుకున్నా గా ఆయన ఆయన పాట పాడుతుంటే నాకు కూడా కళ్ళు చెమర్చినాయి ఆయన దాంట్లో ఆవేదన ఆయన ఆక్రందన సమాజం పట్ల ఆయన బాధ్యత అలాగే యూత్ ఏ రకంగా అవుతున్నదే బాధ్యత అలాగే ప్రేమకు సంబంధించినటువంటి ఆ గీతాలు ఆ ప్రియు ప్రేయస్ మధ్యలో ఉన్నటువంటి ఆ పాండేజ్ ఏ రకంగా ఆయన చేసిండు ఇప్పుడు ఉన్నటువంటి ఫోక్ సాంగ్స్లో ఆయన కూడా ఒక మంచి ఐకాన్గా ఆరుగో నుంచి ఒక మంచి భవిష్యత్తు ఉన్నటువంటి కళాకారుడిగా ఆయన ఎదగాలని నా తరఫు నుంచి అలాగే మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి అందరి నుంచి కూడా గట్టిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పాడాలని ఒక తలంపు ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా మంచిగా మేము కూడా ఒక ఎలివేట్ కావాలని ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి మీ అనుమతిస్తే మా సాయి ఒక అనుమతిస్తే ఒక చిన్న బిట్ వాడతా ఓకేనా సార్ నరేసర్రేస అండ్ మేడం మాధురి మేడం కూడా మంచి ఆ మాటల్లో కానీ మీ దాంట్లో కానీ మంచి విశ్లేషణాత్మకటువంటి వ్యాఖ్యానం ఉంది సో మీ స్కూల్లో ప్రొఫెసర్స్ ఉన్నాం కాబట్టి ఆయన గురించి కానీ నాకు ఇష్టమైనటువంటి చిన్నప్పటి నుంచి ఇష్టమైనటువంటి గద్దర్ సాంగ్ ఒకటి వాడదామని అనుకుంటున్నా ఒకసారి నాకు మా కళాకారుల మా సాయికి మా అందరి కళాకారులందరికీ చక్కట్టే మాకు బహుమానాలు కాబట్టి ఒక మంచి సాంగ్ సో మీకు నచ్చిన నచ్చకపోయినా కళాకారుడికి పాడాలని అనుకుంటాడు కాబట్టి డెఫినెట్గా ఒక పాట వారు కూడా మంచి పాటలు మాట ఆయన వేరే మిస్టర్ విక్రమ్ విక్రౌ భయం కళ అనేది ఒక ఆకందన ఒక అణచివేత అలాగే సంతోషం లేదంటే బాధల నుంచే పుడుతుంది దాంట్లో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి శ్రీ గద్దర్ గారి స్ఫూర్తిగా ఆయన పాడిన పాటల్లో ఒక పాట నాకు పాటని పాట నేను ఇప్పుడు మీ ముందు పాడదాం అనుకుంటున్నా ఆయనను ఎంకరేజ్ చేయడానికి తప్ప ఆయన డిస్కరేజ్ చేయడానికి కాదు ఇది ప్రతి ఒక్క కళ ఉంటుంది ఈ యొక్క పాట మా సాయికి అంకితం అమ్మ నన్ను కన్న తల్లి నీ కన్నీటి పాటనై మళ్ళీ మళ్ళీ వస్తున్నా పిల్లలు మీకోసమే నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా మీ పాటని వస్తున్నానమ్మో తెలుగు పల్లెలారా జంక జనని జనం పాట వాడుతాను జంక జన్ జనం పాట వాడుతాను రిల రే రే అని రేలా పాట వాడుతాను రిల రే రే లార తెలుగు తల్లి పల్లెలారా కోతల నటులల్ల కోతల మోతాలల్ల నీ నోటి పాటనై చిత్తు బొత్తు పాటనే ఈ గోచి గొంగలి గజ్జలు కట్టుకొని కల్లు కళ్ళు మాయ మాయమాల పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మాలారా నన్ను గన్న పల్లో తెలుగు తల్లి పల్లె లారా థ్యాంక్ యూ బై ఫ్రెండ్స్ మన తెలంగాణ యాస భాష ఎప్పటికీ నిరాదరణ గురైపోయింది అయినా కానీ మన స్వాష్ట్రం మనం సాధించుకున్న తర్వాత ఈ కళలని అలాగే ఉండాలి వాటిని బతికించుకోవాలనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరిలో ఉంది అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాం మనం ఇటువంటి యువత ముందుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ కళను కాపాడాలా మా సాయి ఆర్మూర్ కి మంచి వన్య తీసుకురావాలని ఆయన ప్రోత్సహించినటువంటి మా రజనీష్ కి అండ్ నరేష్ సార్కి అలాగే నాగరాజు గారికి మరియు ఆనంద్ గారికి విప్లవ్ గారికి అండ్ మా పుష్పకర్ సార్ గారికి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మా మీడియా మిత్రులందరికీ కూడా థ్యాంక్స్ చెప్తూ మరొకసారి మా ఫౌండేషన్ తరఫు నుంచి చిన్న సన్మానం సాయం చేద్దామని రామచంద్ర సార్కి మన రామ్ ప్రసాద్ అన్నకి గోపికి ఒకసారి వేదిక వద్దకు వచ్చి వారిని ఒకటి సన్మానం చేస్తూ మన కార్యక్రమాన్ని కొనసాగిద్దామనండి థ్యాంక్ యూ ఇప్పుడు సన్మాన కార్యక్రమము ఈఆర్ ఫౌండేషన్ తరఫున రాజశేఖర్ సార్ నిద్ర బృందం అంతా కూడా ముఖ్యంగా మరియు మిత్ర బృందం హీరోయిన్ హీరోయిన్ మిత్రమున్న అందరి కూడా పేరు పేరిన సత్యం మా సత్యం నిజంగా సత్యమైన ముందుండాలా అర్థమైనంత పుష్పాకర్ సార్ మా గురువు పూజలు నాకు నిన్న నిజంగా చెప్తున్నా ఈ పోగ్రామ్ అనగానే